ప్రభు ప్రార్థనకి ఎంత సంతోషంగా త్వరపడి రావాలి, ఆనందంగా రావాలి. ప్రియులారా, ఈ వర్తమానము గొర్రెల కాపరులు చెప్పిన వర్తమానం విన్నారు. వీళ్ళు చూతుము రండని ఒకరితో ఒకరు చెప్పుకుని త్వరపడి వెళ్ళి ఆ శిశువును చూచిరి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశారంట? యేసుని యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. ఇక్కడికి వచ్చిన మీరు యేసును చూడాలి, యేసును చూడాలి. దేవుని బిడ్డల అలంకరణలు, డ్యాన్సులు, పాటలు ఇవన్నీ సంతోషాన్ని ఇస్తాయి, మంచిది, చక్కగా సంబరం చేయండి. కానీ యేసును చూడకుండా వెళ్తే నువ్వు వచ్చిన ఉద్దేశం నెరవేరదు. నీ హృదయంలోనికి యేసు రాలేడు. నేడు కాదు నాడే యేసు పుట్టాడు. ఆ పుట్టిన యేసు నేడు నీ హృదయములో పుట్టాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసు కొరకు ప్రయాణం చేసి తూర్పు దేశపు జ్ఞానులు 1.5 సంవత్సరం ప్రయాణం చేసి వెళ్ళి ఆ బాల శిశువును చూచి తమ కానుకలర్పించి ప్రభువుని ఆరాధించారు. నువ్వు చూచావా తెల్లమా యేసుని? పండగలో యేసును చూచావా? ఇదిగో ఈ వాక్యము ద్వారాగా యేసు నీతో మాట్లాడుతున్నాడు, చూచావా? రుచి చూచి యేసును చూడు. చూచి వీరు ఏం చేశారు? ఆఖరి మాట చూడండి, 17వ వచనము. వారు శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలను ప్రచురము చేసిరి. ఈ విన్న ఈ వర్తమానాన్ని, యేసును గురించిన సంగతులను అనేక మందికి వెళ్ళి చెప్పారు. యేసు గొప్పతనాన్ని, యేసు యొక్క మహిమ, యేసు ఎలాగ ఆశ్చర్యకరుడో, ఆయన జన్మము సువార్తలో ఏమై ఉందో, ఆయన మరణములో నందు ఏమై ఉన్నాడో, ఆయన పునరుత్థానమునందు ఏమై ఉన్నాడో అనేక నశించిపోతున్న ఆత్మలకు వారు తెలియచెప్పారు. ఇది క్రైస్తవుడుగా నీ బాధ్యత. దేవుని బిడ్డ, ఈ సంఘానికి నేను ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ ఏడాది 2021వ సంవత్సరం ఒక్క ఆత్మనైనా నేను ప్రభు దగ్గరికి నడిపించానన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక చేయి పైకెత్తండి. ఒక్క ఆత్మను నేను ప్రభు దగ్గరికి నడిపించాను అన్నవారు, చెల్లాయి దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రియులరా, ఒక భక్తుడు ఒక గ్రంథాన్ని రాస్తూ ఏమన్నాడు తెలుసా? మీ సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా సువార్త ప్రకటించేవారు కాకపోతే సంఘానికి తాళం పెట్టేయండి అన్నాడు.